గత వైసీపీ ప్రభుత్వ పరిపాలనలో వయోజన మరియు వితంతువు పెన్షన్లు పంపిణీ చేయలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినా ఇంతవరకు వయోజన మరియు వితంతు పెన్షన్లు అమలు చేయలేదు. కూటమి ప్రభుత్వం పైన నమ్మకం ఉంచి ప్రజలు గెలిపించారు. ఇప్పటికైనా వయోజన మరియు వితంతువు పెన్షన్లు అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి విన- విన్నపం తెలియజేసిన చిత్తూరు జిల్లా మైనార్టీ కార్యనిర్వాహక సభ్యులు, సోమల మండల single window director Sheikh Ashraf Ali తెలియజేస్తూ ప్రసంగించారు.
వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నపం. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, గడచిన ప్రభుత్వం వయోజనులకు ఇచ్చే పింఛన్లు అరవై సంవత్సరాలు దాటిన వారికి మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా అరవై సంవత్సరాలు దాటిన వారికి పింఛన్లు మంజూరు చేయలేదు. అలాగే భర్తలు చనిపోయి వితంతువులైన వారికి కూడా పింఛన్లు మంజూరు చేయలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి మొదటిన్న పద్దెనిమిది నెలలు గడుస్తున్నా మన ప్రభుత్వం కూడా ఈ విషయంపై దృష్టి పెట్టలేదు. వైసీపీ ప్ర- ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు, మన ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలు, అంటే కనీసం వయోజనులు ఐదు సంవత్సరాలుగా ఓల్డేజ్ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే భర్తలు చనిపోయిన వితంతువులు ఈరోజు ఐదు సంవత్సరములుగా పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విష ఈ విషయమై దయచేసి ఆలోచన చేయండి. ఈరోజు మీరు ఇస్తూ ఉండే పింఛన్లు కొన్ని లక్షలాది మంది జీవితాల్లో వెలుగులు నింపాయి సార్. మీరు ఇచ్చే ఈ నాలుగు వేలతో ప్రతి ఒక్క పింఛన్దారుడు ఒక ఆర్థిక భరోసాతో బతుకుతున్నారు. ఎవరైతే పింఛన్దారుడు ఉన్నారో వారికి మెడికల్ షాపుల్లో అప్పులు ఇస్తూ ఉన్నారు, అంగళ్ళలో అప్పులు ఇస్తున్నారు. వారి బిడ్డలు కూడా వారికి నాలుగు వేలు పింఛన్ వస్తూ ఉండే దానివల్ల వారికి సక్రమమైన సేవ చేస్తూ వారికి బాధ వారికి బాధ చూసుకుంటున్నారు సార్. మీరు చేసిన ఈ గొప్ప పని మన భారతదేశంలోనే ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైన ఒక గొప్ప వరం సార్.
ఈ వరాన్ని ఎవరైతే ఇప్పుడు అర్హులుగా ఉండి ఎదురు చూస్తున్నారో వారికి కూడా మీరు అందజేసి వారి బ్రతుకులలో కూడా కొంత భరోసా కల్పించిన అవసరం ఎంతైనా ఉందే సార్ ఉంది సార్. అంతేకాదు సార్, ఈరోజు రెండు వేల ఐదో సంవత్సరంలో మీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ఇంటిలో ఇద్దరు ఆడబిడ్డలుంటే ఇద్దరు కూడా లైఫ్ ఇన్సూరెన్స్ వారి ద్వారా పాలసీ చేపించారు సార్. ఈరోజు ఎంతోమంది ఆ అప్పుడు పుట్టిన బిడ్డలు ఈరోజు యుక్త వయసులై వారి వారి చదువులు పూర్తయి వారికి వివాహ వయసు వచ్చినా దాని మీద వాళ్లకు ఆ రెండు వేల ఐదులో ఆడబిడ్డ నిధి మీద అవగాహన లేని కారణంగా ఆ ఎల్ఐసి పాలసీలు అలాగే పెండింగ్లో ఉండిపోయినాయి సార్. కాబట్టి ఆ ఆడబిడ్డ నిధి కోసం సంబంధిత అధికారులను సంబంధిత అధికారులను ఆదేశించి ఎవరైతే ఆ పాలసీని చేశారో వారికి మీరిచ్చిన ఎల్ఐసి పాలసీని అందే విధంగా కొంచెం అందే విధంగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్. ఈరోజు మీరంటే ఒక విజనరీ, మీరంటే ఒక భరోసా, మీరంటే ఒక నమ్మకం ఉంది సార్ ఈ రాష్ట్రంలో ఏర్పడింది సార్. ఈ రాష్ట్రమే కాదు ప్రపంచమే మీ వైపు చూస్తుంది సార్. మీలాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అందడం మేమంతా చేస్తున్న పెద్ద ఎంతో అదృష్టమని భావిస్తున్నాం సార్. కాబట్టి దయచేసి గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఈ వయోజనులు, వితంతువులు, ఈ ఆడబిడ్డ నిధి కోసం ఎదురు చూస్తున్న చూస్తూ ఉండే వారందరికీ దయచేసి ఆదుకోండి. మా అందరికీ సహాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని మీకందరికి మీకు మరీ మరీ కోరుకుంటున్నాం సార్. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.